ఏమ్మా జయ?
ఏమిటి నాన్న, రోజు పొద్దున్నే పద్యాలు వింటూ పరధ్యానంగా ఉంటావు?
ఏం లేదమ్మా, పూలబాల ఆడవారి మీద అంతలేసి నిందలు వేస్తోంది. ఆడపిల్ల బ్రతుకు అంతకన్నా గొప్పదా? పొదరిల్లు లాంటి పుట్టింట్లో విరబూసిన అమ్మాయిని పుటుక్కును తెంపుకుపోతాడు మగవాడు. అటు పైన వాడి దయ. గుండె గుడిలో పూజలే చేస్తాడు, గుండు సూదులతో గుచ్చి గొంతు కూరిపోస్తాడు. ఆడబ్రతుకంతా పుష్ప విలాపమే కదమ్మా.
అవన్నీ పాతకాలం బతుకులు నాన్న. ఇప్పుడున్న ఆడపిల్లలకు ఎంత సహనం ఉందో అంత సాహసం కూడా ఉంది. నీ బెంగంతా నా గురించే కదా?
<laughs> నీ గురించి కాదమ్మా, నిన్ను కట్టుకునేవాడు ఎలాంటి వాడు వస్తాడో నా బెంగ.
నాన్న, ముందు కట్టిన కాలేజ్ ఫీజుకి న్యాయం చేయని, తర్వాత నేనే నీకు నచ్చిన వాడిని కట్టుకుంటాను, సరేనా? వస్తాను.
1 and 2 and I love you, I love you. Yeah! Well, God, well, God, no,
ఈ పరిగేంటి, హడావిడేంటి?
మేం పట్టుకున్నాం కాబట్టి సరిపోయింది, లేకపోతే కింద పడుంటే భూకంపం వచ్చుండేది. అది కాదు డార్జిలింగ్స్. నో,
డార్జిలింగ్స్ కాదు, డార్లింగ్స్.
యా, లింగ్ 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 లింగ్.
మిస్, ఏమిటి నోటీసు?
అది
చూడు, బఠానీ tour background village, బఠానీ టూర్ బ్యాక్గ్రౌండ్ విలేజ్.
బొటానికల్ టూర్ మీద మనమంతా 1 వీక్ క్యాంప్ వెళ్తున్నాం.
యా.
ఏమిటే గ్రూప్ గా బయలుదేరారు?
ఇప్పుడే నోటీస్ వచ్చింది, మనమంతా బొటానికల్ టూర్కి వెళ్తున్నాం.
అలాగా?
నువ్వు వస్తున్నావు.
సారీ.
ఏ?
అమ్మ కొంట్లో బాలేదు, ఒంటరిగా వదిలేసి వస్తే ఎలా చెప్పు?
అది కాదు.
Happy journey. Okay.
తిట్టేసి గట్టెక్కి కోలాటం ఆడాలా, కోలాటం ఆడుకుంటా కసి తీర పడాలా. తిట్టేసి గట్టెక్కి
అయ్ బాబోయ్, ఏడు చుడు చుడు తీసుకెళ్తున్నావా? ఒడ్డుకు తీసుకెళ్ళవా?
తీసుకెళ్తాను.
పొద్దున్ననగా ఎక్కాం, ఎప్పుడు తీసుకెళ్లేది రేపా?
ఎల్లుండి తీసుకెళ్తాను. ఆ మాటకొస్తే గోదావరి నది, పడవ నది, పడవ ఎక్కి సరుకున్నది, తెడ్డున్నది. మాట్లాడకుండా కూర్చోండి, లేకపోతే గోదావరి మధ్యలో దింపేస్తాను. అసలే ఏ రేవేటుందో తెలియక నేను సత్తున్నాను.
మమ్మల్ని ఏ రేవుతో తీసుకెళ్ళ?
అన్నయ్య, నువ్వు చూసావు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఏమైపోను.
నిన్న దేవుడు చల్లగా చూడాలి బాబు. వస్తాం బాబు, పదండి. ఏళ్ళు వేసిన మంచిది. పదండి.
అంత మతిమరుపు అయితే పడదోలటం మాని, లేకపోతే తేడా వస్తాయి. రాయమల్లే.
గోదావరి గట్టుంది, గట్టు మీద చెట్టుంది, చెట్టు లోపల పిట్టుంది, పిట్ట మనసులో ఏముంది?
I I I
అటు చూడన్నయ్య, కుండ చుట్టావిడ. అన్నయ్య, అలా ఆడంగులా మగంగులా?
మగంగులు అంటే ఆడంగులే. బెమ్మంగారి చరిత్ర సినిమాలో ఎంటి రామారావు గారు చెప్పారు చూడు, ఆలే ఇల్లు. మళ్ళీ ఆ సిట్టమ్మ గారు చాలా బాగున్నారు కదా.
అవునన్నయ్య, నాకు కూడా నచ్చింది.
భలేగున్నారే.
ఏమైనా సరే ఆవిడ్ని మన పడవే ఎక్కించుకోవాలి.
ఎక్కించుకోవడం ఏంటి, ఆవిడ మనపడే ఎక్కుతారు చూడు.
అమ్మా తల్లి రండమ్మా రండి. బొబ్బర్లంక, దుంపల్లంక, పీతల్లంక, దోమలదారి, పిడకల వలస, పిట్టలపూడి, కప్పలగుంట, ఇటుకలపాలెం, ఈగలమెట్ట, దోసల తీగ, డొంకలపర్రు, సెల్లెల గట్టు, చెప్పులపాలెం, అన్ని రేవులకి మన పడవే పెసలు. రేటు నేను చెప్తాను, బేరం మీరు మాట్లాడుకోండి, గోదావరి మధ్యలో వసూలు చేసుకుంటాను. రండమ్మా.
ఆగా ఎడోయ్, ఎక్కడే ఆ పడవ మీద ఇప్పటికి 6 పడవల ప్రాణాలు మునిగిపోయాయి.
నీ బాబు చెప్పాడ్రా యాదవా అని. చూడండమ్మా, నా పడవ వెళ్తా ఉంటే గోదావరి తల్లి బెదిరిపోయి దారిచ్చేత్తది.
ఎత్తది ఎత్తదే. ఇదిగా ఆ గట్టు మీద ఎడుతున్నారే, వాళ్ళు అడిగితే తెలుస్తుంది ఈ పడవ భోగాతం.
తెలుస్తుందిరా.
ఎందుకంటే అరుస్తావు?
ఏ చెప్పనాలి చెప్పను.
ఏం చెప్పంటా, పొద్దున ఎక్కిన పడవ తిప్పి తిప్పి ఎక్కిన సోడక తీసుకొచ్చావు. గట్టం దింపమంటే గోదావరిలో దింపుతాడు. అనవసరంగా బిడ్డ చచ్చిపోను.
తగ్గది.
No fitting, no fitting. Fitting కాదు, ఫైటింగ్. యా ఫిట్టింగ్ ఫిట్టింగ్. చూడే, మేము నీ పడవే వెక్కుతాం. శారీ ఓల్డ్ మ్రాన్.
మేడం గారు
కొంచెం హెల్ప్ చేయండి.
జాగ్రత్త కూకుండా.
ఏమండి, మీరు ఆ మగంగులతో వస్తున్నారే, మీకు భయం వేయదు?
రండమ్మ గారు రండి.
Come on, Grace, come on, come come.
ఇదేనండి పీత పొక్కల బంగ్లా.
పెద్దబా.
అదేమిటి?
దాని పేరండి పోలిపల్లి. ఓ పోలిపల్లి,
ఎవర్రారే రూములు లేవు.
ఓయ్ బయట ఉన్నారు దానిలో లోపల చేరుతావేట్రా? యువతలరా.
ఏయ్ ఏయ్, ఎవరా నువ్వు? ఎందుకు అడుగుతావు?
నోరు పోయిరా. స్టూడెంట్ అమ్మాయిలు వచ్చారు, తలుపుదే.
ఆహా, వస్తే రాని, నాకే వాళ్ళు వచ్చారని నేను తెలుసుకోవాలేటి.
అదేమిటి, మేము 15 నుంచి 30 వరకు ముందే బుక్ చేసుకున్నాగా. ఇదిగో కన్ఫర్మేషన్ లెటర్.
అదా సంగతి. ఇది అప్పటి రూల్స్ ప్రకారం ఖాయం చేశాం, కానీ ఇప్పుడు రూల్స్ మారిపోనాయి. ఇడిగా ఆడంగులు గాని మగంగులు గాని వస్తే రూములు ఇవ్వకూడదు. జంటలు జంటలు జంటలుగానే రావాలి. అదేనా ఒక రూమ్ ఒక జంటకే ఒక గంటకే.
అదేంటి?
అది అంతేనండి. ఎందుకంటారా, మీరు రూమ్ కావాలని దరఖాస్తు పెట్టుకున్న గవర్నమెంట్ ఏరండి, అది పడిపోయిందండి. మీకు రూమ్ ఖాయం చేసిన గవర్నమెంట్ రెండో గవర్నమెంట్ అండి. తీరా మీరు ఇక్కడికి వచ్చేలాగా ఆ రెండో గవర్నమెంట్ లో 40 మంది ఎమ్మెల్యేలు పార్టీ మార్చేసుకున్నారండి, అది పడిపోయిందండి. మూడో గవర్నమెంట్ లేచిందండి. ఈలోగా ఆ మూడో గవర్నమెంట్ లో ఉండే 40 మంది ఎమ్మెల్యేలు ఈ రెండో గవర్నమెంట్ వాళ్ళు దాచారండి. ఆ 40 మంది ఎమ్మెల్యేల కోసం ఈ మూడు గవర్నమెంట్లు ఎతుకుతున్నాయండి. వాళ్ళు ఎవరో దొరికితే వాళ్ళ గవర్నమెంటే వస్తుందండి. అందులోనైనా ఆ 40 మంది ఎమ్మెల్యేలు నిలకడగా ఉంటేనే వాళ్ళు రూలింగ్ చేస్తారండి, రూల్ చేస్తారండి. ఆ రూల్స్ లో మీకు రూమ్ ఇవ్వాలని రూల్ ఉంటే నేను తప్పనిసరిగా ఇస్తానండి. అంతవరకు నేనేమి చేయలేనండి. నన్ను ఇబ్బంది ఎట్టకండి, నన్ను ఇబ్బంది ఎట్టకండి బాబు, నన్ను ఇబ్బంది ఎట్టకండి, నన్ను ఇబ్బంది ఎట్టకండి బాబు,
ఖాళీ లేదన్నప్పుడు ఎందుకు ఉండాలి మనం? పదండి పోదాం.
చిట్టమ్మ గారు కంగారు పడకండి. పోలిపల్లి,
నన్ను ఇబ్బంది పెట్టకండి బాబు, నన్ను ఇబ్బంది.
నీ గవర్నమెంట్ రూల్స్ చెప్పకు కానీ ఎక్కడ తీని ఎద రూల్స్.
గో.
పోలిపల్లి, నీకు పిప్పన్న ఎక్కడరా? ఇదిగో రేపొద్దున్న, ఓయ్ రేపొద్దున్న నువ్వు మింగిన రూల్స్ తిరిగి రూల్స్ కింద జారి పడేదాకా నా రూల్సే రూల్స్. అమ్మాయిలు మీరు పదండి. చూడండి గమ్మ గారు, మళ్ళీ ఎదవ గాని ఏదన్నా నీలిగితే ఆ నొంగోబెట్టి ఆడి మీద మీరు కూకండి. పెనం మీద అట్లాగే పోతాడు ఈ యాదవ.
Okay, okay. Come on, Grace, come on, come on.
ఏమండోయ్ వస్తానండి, ఏదైనా అవసరం అయితే మా ఇల్లు ఇక్కడే, ఒక కేకేయండి.
ఇదిగో, నీ పేరేమిటి?
మరండి చిలక పాత్ర చిలగోపాలకృష్ణండి.
కాదండి, ఈ పేరు గోపల్లండి, నా పేరు మల్లండి, నేను ఈడు చెల్లెళ్ళండి.
వస్తానండి, మీరు లోనికి వెళ్ళండి.
వాళ్ళు వెళ్తారు కానీ నువ్వురా.